లేక తెలియబడిన రహస్య విషయములు దేనిని గాను నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ, వ్యక్తులకు కానీ, సమక్షమున కానీ, పరోక్షమున కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రిస్క్ పడబడలే.
పడినా వేస్ట్ కాదు చివరికి. అలా ఇలా చూడండి కొంచెం. Okay sir, next.
లేకుంటే హ్యాపీగా ఉంటుంది నీకు.
మీరు కనిపించట్లా మధ్యలో. Right, okay sir. Madam, please madam. Okay sir, please sir, please.
Thotapalligudur మండలం వరిగొండ పంచాయతీలో వెలిసినటువంటి శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానానికి పాలక మండలి చైర్మన్గా నియమించబడటం అమ్మవారి అనుగ్రహంగా భావిస్తున్నాను. ఇదంతా మన సోమిరెడ్డి సేవ చేసుకునే భాగ్యానికి మన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ అన్న గారు అవకాశం కల్పించినందుకు ఆయనకి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన బోర్డు మెంబర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ కొంతకాలంగా అమ్మవారి పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి అమ్మవారికి దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పంతో ఇక్కడ కొంచెం డెవలప్మెంట్ జరుగుతుంది. అది చేస్తూ ఉండటం, మేము మొదలుపెట్టి డెవలప్మెంట్ చేస్తూ ఉండటంతో కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి మాకు కూడా సహకారం అందించి కొంత కొంత డెవలప్మెంట్కి ఇంకా ముందుకెళ్ళేదానికి సహాయపడిన అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
jwalamukhi అమ్మవారి దేవస్థానంకు ఈరోజు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సహాయ సహకారంతో నూతన ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చైర్మన్గా కోడూరు రాజేశ్వరి గారు చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మేడం గారు గత సంవత్సరం నుంచి ఇదే దేవస్థానంలో అంటే చైర్మన్ పదవి రాకముందు నుంచి కూడా వచ్చి ఒక దాతగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి శుక్రవారం, ఆదివారం విశేషంగా భక్తులను ఆకర్షిస్తూ ఏర్పాటు చేసే కార్యక్రమాల్లో కూడా జరుగుతున్నది. గతంలో కూడా చిన్నబాబు రెడ్డి గారు దేవస్థానానికి అభివృద్ధికి చాలా సహాయ సహకారాలు అందించారు. ఈ సంవత్సరంలో రోజుల్లోనే దేవస్థానంకు మోడా ఫండ్స్ ద్వారా దేవస్థానానికి చుట్టూరు ప్రహరీ గోడలు ఏర్పాటు చేయడం, తోటలు ఏర్పాటు చేయడం, దేవస్థానానికి సంబంధించిన పూజా విధానంలో కూడా కొన్ని మార్పులు చేయడం, దేవస్థానం ముందు భాగం అంతా షెడ్డులు భక్తులు వసతులు కల్పించడం, అన్ని నిత్యం ఏం కావాలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతినిత్యం భక్తులకు సౌకర్యాలు కల్పిస్తూ దేవస్థానంలో విశేష పూజలు కొత్తగా ఏర్పాటు చేస్తూ భక్తులు ఎక్కువగా అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి మొక్కులు తీర్చిన విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అందులో భాగంగానే చైర్మన్ గారు కూడా మొదటి నుంచి 1 ఇయర్ నుంచి కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ మంచి కార్యక్రమాలు నిర్వహించున్నారు. ఈరోజు ధర్మకర్తల మండలి చైర్మన్గా ఎన్నికవడం సంతోషంగా ఉంది. కాబట్టి ఇంకా కూడా దేవస్థానానికి అభివృద్ధికి సహాయ సహకారాలు అందించి భక్తులు సహాయ సహకారాలతో, దాతల యొక్క ఉదార సహాయకారాలతో భక్తులకి మెరుగైన వసతులు, మెరుగైన పూజా విధానం ఏర్పాటు చేయాలనే విశేషంగా చైర్మన్ గారు ఆశించున్నారు. మేడం గారు కూడా ఆశించిన విధంగానే దేవస్థానం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాను, ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను.